Breaking చూస్తున్నాం. హైదరాబాద్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసిన పోలీసులు కరీంనగర్ తరలిస్తున్నారు. కౌశిక్ రెడ్డి కేసులో పోలీసులు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్లుగా తెలుస్తోంది. కౌశిక్ రెడ్డి కేసు విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు పోలీసులు. ఆర్డీఓ ఇచ్చిన ఫిర్యాదుపై నమోదైన సెక్షన్లు గోప్యంగా ఉంచుతున్నారు పోలీసులు. ఇంకా కరీంనగర్ కోర్టుకు చేరలేదు ఆ ఎఫ్ఐఆర్ కాపీలు. ఆర్డీఓ ఇచ్చిన ఫిర్యాదుపై కేసుల్లో ఏ ఏ సెక్షన్స్ ఉన్నాయి అన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. ఇప్పుడు ఈ కేసుపైనే ఫోకస్ పెట్టి పోలీసులు విచారణ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. కౌశిక్ రెడ్డిని హైదరాబాద్ నుంచి కరీంనగర్ తీసుకువెళుతున్న పోలీసులు జిల్లా జడ్జి ఎదుట ప్రవేశపెట్టబోతున్నారు. మరొకవైపు బీఆర్ఎస్ లీగల్ టీం కూడా కరీంనగర్ బయలుదేరింది. మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి సంపత్ సిద్ధంగా ఉన్నారు. సంపత్, ఎక్కడి వరకు చేరుకున్నారు? ప్రస్తుతం కౌశిక్ రెడ్డి ఎన్ని గంటలకి కరీంనగర్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కి చేరుకునే అవకాశం ఉంది?
అంటే సిద్దిపేట దాటినట్టు మనకు సమాచారం అందుతుంది. ఎగ్జాక్ట్లీ 11 గంటల ప్రాంతంలో కూడా ఇక్కడ కౌశిక్ రెడ్డిని పిఎస్కు తరలించే అవకాశాలు కనబడుతున్నాయి. 11 గంటల ప్రాంతంలో తరలించేందుకు ఇప్పటికే పెద్ద సంఖ్యలో కూడా పోలీసులను మోహరించిన పరిస్థితి అయితే కనబడుతుంది. అంటే ముఖ్యంగా ఇతని పైన 3 కేసులు అయితే నమోదయ్యాయి. ఆ 3 కేసుల్లో 2 కేసుల విషయంలో చాలా క్లారిటీ వచ్చేసింది. అవన్నీ కూడా బెయిలబుల్ సంబంధించిన కేసులు, ఖచ్చితంగా స్టేషన్ బెయిల్ వస్తుంది. కానీ ఎప్పుడైతే ఆర్డీఓ మహేష్ ఇచ్చిన ఫిర్యాదు ప్రకారం కూడా కేసు నమోదైంది. కానీ అవి ఏ ఏ సెక్షన్స్ పెట్టే విషయాన్ని మాత్రము పోలీసులు బయటికి వెల్లించడం చాలా గోప్యంగా ఉంచుతున్నారు. ఇప్పటికి కూడా కోర్టుకు ఎఫ్ఐఆర్ కాపీ అందలేదు. అంటే చివరి నిమిషంలో కూడా కేసు సెక్షన్స్ మార్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా రిమాండ్ చేయడానికే ఇక్కడ పోలీసులు మొగ్గు చూపుతున్నట్టు మనకు తెలుస్తుంది. చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. అంటే చివరి నిమిషంలో కూడా ఎఫ్ఐఆర్ కాపీని కోర్టుకు పంపిస్తారు. అందులో నాన్ బెయిలబుల్ సెక్షన్ పెడితే ఖచ్చితంగా రిమాండ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి ఆర్డీఓ ఇచ్చిన ఫిర్యాదు ప్రకారం ఏ ఏ సెక్షన్స్ పెట్టారు, అందులో ఏ సంబంధించిన నాన్ బెయిలబుల్ సెక్షన్ మాత్రం ఇంకా స్పష్టత రాలేదు. మిగతా 2 కేసులు మాత్రం స్పష్టత వచ్చింది. అవన్నీ కూడా బెయిలబుల్ కేసు, స్టేషన్లో బెయిల్ వచ్చింది. ఎందుకంటే అవన్నీ కూడా 7 సంవత్సరాల లోపు సంబంధించిన శిక్ష పడే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా పోలీసుల బెయిల్ ఇవ్వచ్చు. కానీ ఆర్డీఓ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఇప్పటికే కేసు అయితే నమోదు చేశారు. కానీ ఏ ఏ సెక్షన్స్ ఉన్నాయనే అంశం మాత్రం తెలియట్లేదు. ఈ విషయంలో పోలీసులు మాత్రం చాలా గోప్యంగా వ్యవహరిస్తున్నారు.
Right, thank you Sampath.